బాపట్ల జిల్లా వేటపాలెంలో సోమవారం ఉదయం పెద్ద మసీదులో జమియత్ ఉలమా-ఎ-హింద్ ఆధ్వర్యంలో మండల స్థాయి ఎన్నికలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఫ్తీ అబ్దుల్లా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమియత్ ఉలమా-ఎ-హింద్ సంస్థ 1919వ సంవత్సరంలో స్థాపించబడిందని, ప్రస్తుతం ఈ సంస్థకు భారతదేశ వ్యాప్తంగా సుమారు 11 కోట్ల సభ్యులు ఉన్నారని వివరించారు. సభ్యత్వాల రూపంలో సంస్థ వద్ద సుమారు 110 కోట్ల నిధులు ఉన్నాయని, వాటిని పేదలు మరియు వెనుకబడిన ముస్లిం సమాజ సంక్షేమం, ముఖ్యంగా విద్య, ఉపాధి అవకాశాల కోసం వినియోగిస్తున్నారని తెలిపారు. భారతదేశంలోని అన్ని కుల మతాలను కలుపుకొని ముందుకు సాగడమే సంస్థ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. జమియత్ ఉలమా-ఎ-హింద్ సహాయం కోసం ఏ మతానికి చెందిన వారైనా, ఏ కులానికి చెందిన వారైనా అర్థిస్తే వారికి సహాయం అందజేస్తామని హామీ ఇచ్చారు.
అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. జమియతుల్ ఉలమా బాపట్ల డిస్టిక్, మీ అందరికీ తెలిసిందే, జమియతుల్ ఉలమా బాపట్ల డిస్టిక్ ఎన్నికలు జరుగుతున్నాయి. బాపట్ల డిస్టిక్ ఎన్నికల ఇన్ఛార్జ్గా ముఫ్తీ అబ్దుల్లా బేగ్ చందోల్ ఈరోజు వేటపాలెంలో 18/5 8/2025 ఉదయం 10:30కి మేము ఇక్కడికి వచ్చాం. అల్హమ్దులిల్లా, జమియతుల్ ఉలమా ఇక్కడ 2500 మెంబర్షిప్ జరిగి ఉంది. దీన్ని బట్టి అందరు కలిసి కార్యవర్గ కమిటీ మేము ఏర్పాటు చేసుకున్నాం. అల్హమ్దులిల్లా, మన హాఫీజ్ అనస్ గారు ప్రెసిడెంట్గా, और ముస్తఫా గారు और జిలానీ గారు వైస్ ప్రెసిడెంట్గా, और సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, ఇలా 21 మంది కార్యవర్గ కమిటీని మేము ఎన్నుకున్నాము. అల్లా తాలాతో దువా చేస్తున్నాము. అల్హమ్దుల్లా, కమిటీ ఏర్పాటైంది. ఈ జమియతుల్ ఉలమా వేటపాలెం మేము జమియతుల్ ఉలమా యొక్క ఉద్దేశాన్ని చేసుకుంటూ అందరినీ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఆపస్ మే భాయి భాయి అనే నినాదంతో అందరినీ తీసుకెళ్తూ ఎవరికి ఎటువంటి నష్టం చేయకుండా ప్రతి ముస్లింలకి, హిందువులకి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆపద వచ్చినా జమియతుల్ ఉలమా వేటపాలెం ముందు ఉండి మేము ఆదుకుంటామని ఈ సభాముఖంగా మేమందరినీ తెలియజేస్తున్నాము.